Hi students, Dr. NTR University of Health Sciences వాళ్ళు మనకు మేనేజ్మెంట్ కోటాకి యాజ్ వెల్ యాజ్ కన్వీనర్ కోటాకి MBBS BDS సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారండి. ఈ వీడియోలో మనము ఫీజ్ స్ట్రక్చర్ గురించి డిస్కస్ చేద్దాం. మనకు Andhra Pradesh లో తీసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకు 38 మెడికల్ కాలేజెస్ ఉన్నాయండి. మెడికల్ కాలేజెస్లో మనకు గవర్నమెంట్ కాలేజెస్లో ఫీజ్ స్ట్రక్చర్ తీసుకున్నట్లయితే కేటగిరీ ఏలో పర్ యానం ఒక సంవత్సరానికి 15,000 రూపీస్ మాత్రమే పే చేయాల్సి వస్తుందండి MBBS కోసము. అదే కేటగిరీ ఏలో సెల్ఫ్ ఫైనాన్స్ కేటగిరీ తీసుకున్నట్లయితే అంటే ప్రైవేట్ కాలేజ్ అంటే చదువుకుంటారు, ప్లస్ తనకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి సబ్సిడీ గవర్నమెంట్ నుంచి రాదు, వాళ్ళంతా వాళ్ళే ఫీజు పే చేస్తారు. దాన్ని మనం సెల్ఫ్ ఫైనాన్స్ కేటగిరీ అంటాము. ఇది ఒక సంవత్సరానికి 12 లక్షల రూపాయలు అవుతుందండి. అదే NRI, దీన్ని మనం మేనేజ్మెంట్ కేటగిరీ అని కూడా అని చెప్తూ ఉంటాం సెల్ఫ్ ఫైనాన్స్ని. NRI category స్టూడెంట్స్కి అయితే పర్ యానమ్ 20 lakh rupees అవుతుందండి. ఇది ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో. అదే డెంటల్ కాలేజెస్లో మనం పరిస్థితి చూసినట్లయితే డెంటల్ కాలేజ్లో సంవత్సరానికి గవర్నమెంట్ కాలేజ్లో చదువుకున్నట్లయితే 9,000 రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. మనకు Sri Padmavathi medical college women's Tirupati తీసుకున్నట్లయితే స్విమ్స్, ఇందులో మనకు కన్వీనర్ కోటాలో మనకు 60,000 రూపీస్ పర్ యానం అనేది. In respect private unaided minority and non minority medical and dental కాలేజెస్లో మనం చూసుకున్నట్లయితే, సో ప్రైవేట్ కాలేజెస్లో MBBS course fees category ఏకి తీసుకున్నట్లయితే సంవత్సరానికి కాంపిటెంట్ అథారిటీలో 16,500 రూపాయలు మనం పే చేయాల్సి వస్తుంది. అదే కేటగిరీ బి మేనేజ్మెంట్ కోటాలో తీసుకున్నట్లయితే 13,20,000 రూపాయలు పే చేయాల్సి వస్తుందండి. అదే కేటగిరీ సి NRI తీసుకున్నట్లయితే 39,60,000 రూపాయలు, 39,60,000 రూపీస్ అంటే ఆల్మోస్ట్ 40 lakhs rupees అనేది మనకు MBBSకి ఖర్చు అవుతుంది అనమాట. అదే BDS courses మనం తీసుకున్నట్లయితే ప్రైవేట్ కాలేజెస్లో మనకు అప్రాక్సిమేట్లీ కేటగిరీ ఏలో కాంపిటెంట్ అథారిటీలో 14,300 రూపీస్ ఖర్చు అయితే, కేటగిరీ బి మేనేజ్మెంట్లో మనకు 4,40,000 రూపీస్ ఖర్చు అవుతుందండి. కేటగిరీ సిలో 13,20,000 రూపీస్ అనేది మనకు ఖర్చు అవుతుంది. ఇది MBBS BDS సంబంధించినటువంటి గవర్నమెంట్ అంటే కన్వీనర్ కోటాకు సంబంధించిన లిస్ట్ అనమాట. మనము ప్రైవేట్లో ఒక్కొక్క మెడికల్ కాలేజ్లో ఎంత అవుతుంది అని మనం చూసుకున్నట్లయితే దాని లిస్ట్ కూడా క్లియర్గా ప్రొవైడ్ చేశారండి. సో ఇక్కడ కాంపిటెంట్ అథారిటీ సెల్ఫ్ ఫైనాన్సింగ్ అయితే 12 lakh rupees per annum అవుతుంది. ఇది సపరేట్గా ఈ మధ్యనే రిలీజ్ చేసినటువంటి మేనేజ్మెంట్ కోటా నోటిఫికేషన్ అనమాట. అందులో ఏమి ఇచ్చారంటే కాంపిటెంట్ అథారిటీ సెల్ఫ్ ఫైనాన్సింగ్ అయితే 12 lakh rupee per annum అవుతుంది. కాంపిటెంట్ అథారిటీ NRI quota అయితే 20 lakh rupee per annum అవుతుంది. అదే స్విమ్స్లో అయితే మనకు 25 lakh rupees per annum NRI కోటాకు అవుతుంది. ఇది మేనేజ్మెంట్ కోటా ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి డీటెయిల్స్ అనమాట. మేనేజ్మెంట్ కోటాలో MBBS తీసుకున్నట్లయితే మనకు approximately 13,20,000 rupees per annum పడుతుంది అనమాట. అదే కేటగిరీ సి NRI కోటాలో అయితే 40 lakhs 39,60,000 rupees అవుతుంది అనమాట. అదే BDS తీసుకున్నట్లయితే కేటగిరీ బిలో 4,40,000 రూపీస్ పర్ యానం ఖర్చు అవుతుంది. అదే కేటగిరీ సిలో మనకు 13,20,000 రూపీస్ పర్ యానం అనేది ఖర్చు అవుతుంది. ఇక్కడ మనకు సపరేట్గా ఇన్స్టిట్యూట్ వైజ్ కూడా ఇచ్చారండి. అంటే NRI కోటాకు సంబంధించినటువంటి లిస్ట్ ఇచ్చారనమాట MBBS college. So Alluri Sitaramaraju Academy of Medical Sciences ఏలూరులో వచ్చి మనకు 39,60,000 రూపీస్ అవుతుందండి. Apollo Institute of Medical Sciences చిత్తూరులో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. Doctor Pinnamaneni Siddhartha Institute of Medical Science College గన్నవరంలో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. Fatima Institute of Medical Sciences కడపలో అయితే 34,20,000 రూపీస్ అవుతుంది. అదే Great Eastern Medical School of Hospital శ్రీకాకుళంలో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ రాజమండ్రిలో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. Katuri Medical College and Hospital గుంటూరులో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. ఇదంతా పర్ యానం అనమాట. Konaseema Institute of Medical Sciences and Research Foundation అమలాపురంలో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. Maharaja Institute of Medical Sciences విజయనగరంలో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. నారాయణ మెడికల్ కాలేజ్ నెల్లూరులో అయినట్లయితే 39,60,000 రూపీస్ అవుతుంది. Nimra Institute of Medical Sciences ఇది మైనారిటీది విజయవాడలో అయితే 23,50,000 రూపీస్ అవుతుంది. NRI Institute of Medical Sciences విశాఖపట్నంలో అయితే 39,60,000 రూపీస్ అవుతుందండి. ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ చినకాకినేనిలో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. Sri Balaji Medical College Hospital Research Institute తిరుపతిలో అయితే 36 lakhs rupees అవుతుందండి. విశ్వభారతి మెడికల్ కాలేజ్ కర్నూలులో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. PES Institute of Medical Sciences కుప్పంలో అయితే 39,60,000 రూపీస్ అవుతుంది. శాంతిరామ్ మెడికల్ కాలేజ్ నంద్యాల కర్నూలులో అయినట్లయితే 35 lakh rupees అవుతుంది అనమాట. ఇది ఎంబీబీఎస్కి. మనం బీడీఎస్కి చూసుకున్నట్లయితే బీడీఎస్ కూడా లిస్ట్ ఇచ్చారనమాట. Anil Neerukonda Institute of Dental Sciences విశాఖపట్నంలో అయితే మనకు పర్ యానమ్ 7,70,000 రూపీస్ అవుతుందండి. కేర్ డెంటల్ కాలేజ్ గుంటూరులో అయితే 6 lakh rupees అవుతుంది. CKS Teja Institute of Dental College Sciences Research తిరుపతిలో అయితే మనకు 7 lakh rupees per annum అవుతుంది. అదే డిఆర్ఎస్ సుధా నాగేశ్వరరావు డెంటల్ కాలేజ్ చిన్నటోపల్లిలో మనకు 7 lakh rupees అవుతుంది. జి పుల్లారెడ్డి డెంటల్ కాలేజ్ కర్నూలులో అయితే 6 lakh rupees అవుతుంది. గీతం డెంటల్ కాలేజ్ హాస్పిటల్స్ విశాఖపట్నంలో అయితే మనకు 7 lakh rupees అవుతుందండి. తర్వాత జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ రాజమహేంద్రవరంలో అయితే మనకు 13,20,000 రూపీస్ అవుతుందండి. కిమ్స్ డెంటల్ కాలేజ్ హాస్పిటల్స్ అమలాపురంలో అయితే 8 lakh rupees అవుతుందండి. Leonora Institute of Dental Sciences రాజమండ్రిలో అయితే మనకు 7,50,000 రూపీస్ అవుతుందండి. Next Narayana Dental College Hospitals నెల్లూరులో అయితే 13,20,000 రూపీస్ అవుతుంది. Nimra Institute of Dental Sciences మైనారిటీకి సంబంధించింది, ఇక్కడ 6 lakh rupees అవుతుందండి. సిబర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ గుంటూరులో అయితే 6 lakh rupees అవుతుంది. Sri Sai Dental College and Research Institute శ్రీకాకుళంలో అయితే మనకు 13 lakh rupees అవుతుందండి. తర్వాత సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ ఏలూరులో అయితే 6 lakh rupees అవుతుంది. విష్ణు డెంటల్ కాలేజ్ భీమవరంలో అయితే మనకు 6 lakh rupees అవుతుందండి. ఇది ఎన్ఆర్ఐ కోటాలోకి సంబంధించినటువంటి బీడీఎస్ పర్ యానం అయ్యేటువంటి ఫీజ్ స్ట్రక్చర్ అనమాట. ఈ ఫీజ్ స్ట్రక్చర్ మీరు జాగ్రత్తగా చూస్ చేసుకొని దాని ప్రకారం మీ చాయిస్ ఫిల్లింగ్ అనేది చేయండి. I wish you all the success. Subscribe to my YouTube channel for more such information. Thank you.